ఇప్పుడు సాదిక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతాను. ఒక 5 నిమిషాల్లో కంప్లీట్ చేయండి.
మిత్రులకు ఖచ్చితంగా 5 నిమిషాల్లో కంప్లీట్ చేస్తాను. మిత్రులారా, గత ధరణిలో ఇది ఏం జరగట్లేదు అని high court judge justice Laxman గారు ఒక సంచలనాత్మక తీర్పు ఇచ్చారు. జస్టిస్ లక్ష్మణ్ గారు ఇచ్చిన సంచలనాత్మక తీర్పు చూసినాక ఒక హైకోర్టు అడ్వకేట్గా నాకు అనిపించింది, నేను ఇక్కడ కూర్చోవద్దు, ప్రజల్లోకి వెళ్ళాలి, అసలు నిజమా కాదా చూడాలి అనుకుని ఆ హైకోర్టు జడ్జిమెంట్ని తెలుగులో ఇస్తారా సార్ అని జస్టిస్ లక్ష్మణ్ గారిని నేను అడిగాను. Yes, the registry is directed to publish in Telugu అన్నారు. ఇమీడియట్గా తీసుకొని ఒక వ్యాన్ తీసుకొని ఒక 3-4 లక్షల ఖర్చులు జేబులోకి వెళ్ళి ఖర్చు పెట్టుకొని ప్రతి ఊరు తిరిగి చెప్తే అప్పుడు వినలేదు. సన్యాసిగాడు ఏదో చెప్తున్నాడు, వానికి ఏం తెలియదు, ధరణి లేకుంటే దారుణమే అని నమస్తే తెలంగాణ రాయించండి, ధరణి లేకుంటే దారుణమే అని రాయించండి అని మా మీద ఎన్ని చేసినా లాస్ట్కి ప్రభుత్వంతో మళ్ళీ ప్రతిపక్షాలతో కలిసి మాట్లాడాం. మాట్లాడి చెప్పినప్పుడు ఏం చెప్పినామంటే అన్నీ చెప్పినాం, అసలు ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్నీ చెప్పినాం. చెప్తే ఆ ప్రభుత్వంలో మరి తప్పు జరిగిందో ఒప్పు జరిగిందో ఆ రోజు నాకు తెలియదు, కానీ ఆ రోజు మేము సమర్థన చేసినాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏమన్నా ధరణిని మారుస్తుందని నేను సమర్థించిన. రాహుల్ గాంధీ గారిని కలిసినప్పుడు కూడా ఈ విషయం చెప్తే తప్పనిసరిగా చేస్తారని. ఇప్పుడు తప్పో ఒప్పో నాకు తెలియదు, నేనేం చేసినా అనేది ప్రజలు నిర్ణయిస్తారు. అయితే భూభారతి చట్టంలో వచ్చింది, భూభారతి తీసుకొచ్చిండ్రు. భూభారతి తీసుకొచ్చే ముందు రాష్ట్ర ప్రభుత్వం ఒక అధ్యయన కమిటీ అని వేసింది. ఏమైంది ఆ రిపోర్ట్? ప్రజల మధ్య ఆ రిపోర్ట్ ఎందుకు లేదు అని నేను ఈరోజు అందరి ముందు ఒక ప్రశ్న ఇస్తున్నా. తెలంగాణ సమాజం ముందు, తెలంగాణ సమాజంతో కలిసి ఈరోజు నేను మాట్లాడుతున్న ఆ భూభారతికి సంబంధించి ధరణి అధ్యయన కమిటీ రిపోర్టు ఈరోజు ఎందుకు ప్రజల్లోకి తీసుకురాలేదు? తెచ్చారా? ఏదది? ఇచ్చారా? ఏదది? అసెంబ్లీలో పెట్టారా? చర్చ జరిగిందా అని నేను అడుగుతున్నాను. జరగలేదు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ధరణికి సంబంధించిన అధ్యయన కమిటీ పూర్తి రిపోర్ట్లు ప్రజల మధ్యకు తేవాలి. ఏం చెప్పిండ్రు? నెంబర్ 1. నెంబర్ 2, అది తీసుకురాకుండానే, అది చెప్పకుండానే చట్టం తెచ్చిండ్రు. చట్టానికి ముందు ప్రజల్లోకి తీసుకెళ్ళిండ్రు, ప్రజల అభిప్రాయాలు చెప్పమన్నారు. నేను ఒక పుస్తకం ఇచ్చిన. ఆ పుస్తకంలో నేను చెప్పింది ఏంటంటే, ఆ రోజు జస్టిస్ లక్ష్మణ్ గారు చెప్పింది ఏంటంటే, 15వ పేరాలో మీరు చదవండి జస్టిస్ లక్ష్మణ్ గారి జడ్జిమెంట్లో, ఒక ఆదిలాబాద్ మహిళ, గిరిజన మహిళ తనకు సంబంధించిన ఒక భూమి కొరకు ఒక ఆన్లైన్ రికార్డును ఎట్లా చేయగలుగుతుంది, ఆన్లైన్ దరఖాస్తు ఎట్లా చేయగలుగుతుందయ్యా, మీకు బుద్ధి ఉందా అని CCL అని అడిగింది. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వానికి బుద్ధి లేదా? ఇప్పటికైనా ఈ ప్రభుత్వం చేయవలసింది ఏంటంటే ఆన్లైన్ దరఖాస్తులు కాదు, రాసి ఇచ్చిన దరఖాస్తులు తీసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తులు సమస్య లేదు, రాసి ఇచ్చిన దరఖాస్తు తీసుకుంటేనే ఇది ప్రజాప్రభుత్వం, లేకుంటే పరుల ప్రభుత్వం.
ఎస్, ఆన్లైన్ దరఖాస్తులు ఇచ్చే సమస్య లేదు, మేము ఇయ్యం కూడా, మేము రాసి ఇచ్చేస్తాం, ఏం జరుగుతుందో చూద్దాం. నెంబర్ 3, ఆ రోజు సాదా బైనామాల విషయంలో 9 లక్షల దరఖాస్తులు ఉన్నాయంటే అది తీసుకొచ్చి ముందు పెడితే 2014 నుంచి సమస్య ఉంటే 2020 వరకు ఆ నిరంకుశ ప్రభుత్వం ఆర్డినెన్స్ను జారీ చేయలే. మేము అది వచ్చే ప్రభుత్వం అని చెప్పినాం, నిరంకుశ ప్రభుత్వం ఇది, ఆర్డినెన్స్ను జారీ చేస్తలేదు, కనీసం దాన్ని మారుస్తలేదు. సుప్రీం హైకోర్టులో ఇది చిన్న విషయం, చిన్నగా పిలిస్తే చెప్తే అయిపోతుండే కదా ప్రభుత్వం. 5A కొత్త దాంట్లో లేదు, కొత్త ధరణి చట్టంలో 5A లేదు, దాన్ని పెడితే అయిపోతుంది సార్ అని చెప్పిండ్రు. పెట్టలే. మళ్ళా మనోళ్ళకే మన వాళ్ళ భూములే పోతాయి అనుకున్నారు, ప్రభుత్వం సంకనాకిపోయింది. ఇప్పుడేమైంది, మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా చట్ట రూపంలో మళ్ళీ నిరంకుశత్వాన్ని ప్రదర్శించింది. చట్టం రూల్స్లో ఏం చెప్తుందంటే, నాకట సాదా బైనామా రాసిచ్చినోడట మళ్ళీ నాకట అఫిడవిట్ ఇవ్వాలట, నేను అమ్మినా అని. ఎట్టిస్తాడు సార్ వాడు? 3 కోట్ల భూమి అయింది, నాకు కోటి రూపాయలు ఇస్తేనే సంతకం చేస్తా అంటాడు. లేకపోతే నా పిల్లలు ఏమంటారు, మా అయ్య అమ్మలే అమ్మలేదు అంటారు. ఆ రోజు సిగరెట్ డబ్బాల మీద రాసినాయి, కాగితాల మీద రాసినాయి, మామూలుగా రాసినాయి, ఎట్టిస్తాడు? కాబట్టి నేను ఈ విషయంలో చెప్తున్నా రాష్ట్ర ప్రభుత్వాన్ని, మీరు ఈ చర్చ జరిగిన 1 వీక్లో 10 రోజుల్లో కాకపోతే మేము ప్రజల్లోకి వెళ్తాం. మాకు వేరే లేరు, ప్రజల్లోకి వెళ్తాం. మాకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు, మేము ప్రజల పక్షాన మాట్లాడుతున్నాం. ప్రజల్లోకి వెళ్తా, ఆ రోజు ఎట్లన్నా మళ్ళీ ప్రజల్లోకి వెళ్తా. ఈ 2Aను తీసేంత వరకు, ఆ రూల్ను మార్చేంత వరకు మేము ఖచ్చితంగా కలబడతాం, నిలబడతాం. ఇక నాలుగో విషయం, ఐదో విషయం ఏంటిది? కలెక్టర్లకు తెలియదు, ఆర్డీఓలకు తెలియదు, తహసీల్దార్లకు అసలు భూభారతి అంటే తెలియదు, ఖచ్చితంగా తెలియదని చెప్తున్నాను ఈరోజు. No bureaucrat of the Telangana doesn't know about the Bhubharati. రమ్మనండి కలెక్టర్లు, నేను ప్రశ్నలు వేస్తా. అందుకోసం రాష్ట్ర ప్రభుత్వం కూర్చోబెట్టండి ఒక వేదిక ద్వారా, ఇదే వేదిక ద్వారా ఎప్పుడైతే ఏ రోజైతే ఓపెన్ చేశారో ఆ వేదిక ద్వారా ముఖ్యమంత్రి గారు చెప్పారు, కలెక్టర్లను ఊర్లు పోయి చెప్పమని. ఎక్కడ పోయిందండి? ఎవరు పోయిందండి? ఎవరు చెప్పిందండి? భూభారతి విషయమే ప్రజలకు తెలియదు, అసలు మీకే తెలియదు, మీరెట్లా చెప్తారు ప్రజలకి? అసలు భూభారతిలో అనేకమైన మార్పులు తీసుకొచ్చిండు సునీల్ గారు, కోదండరెడ్డి గారు, వీళ్ళందరూ కలిసినప్పుడు, కోదండరామ్ సార్, మేమందరం కలిసి తీసుకొచ్చినాం. కొన్ని రాలేదు, కొన్ని మా రానంత మాత్రం మేమేం అనట్లేదు, చట్టం తప్పు ఉందని అనట్లేదు, మా రాలేదు, కొన్ని ప్రజల పక్షాన మాట్లాడే మా రాలేదు, అయినా వస్తాయి తీసుకొద్దాం అని అనుకుంటే ఈరోజు బ్యూరోక్రాట్స్, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో బ్యూరోక్రాట్స్ పనిచేయడం లేదు అనడానికి ధరణి భూభారతి మాత్రమే ఒక ఉదాహరణ. I'm ready, నేను ఏ చౌరస్తా మీదనైనా ఏ కలెక్టర్ తోటైనా మాట్లాడని నేను రెడీగా ఉన్నాను. ఈవెన్ రెవెన్యూ మినిస్టర్ గారితో అయినా ఎవరైనా కూడా I'm ready for any చౌరస్తా, ఏ చౌరస్తాకైనా నేను వస్తా.
ఎందుకని అధికారులను మీరు అది చేస్తున్నారు? నవీన్ మిట్టల్ అవినీతి పరుడు, తీసేయండి, తీసేయండి, తీసేయండి అంటే మీకు 2 సంవత్సరాలు పడుతుంది, 2 సంవత్సరాలు పడుతుంది నవీన్ మిట్టల్ని తీయడానికి. ఏంటి ప్రజలు కాదా? మేము ప్రజలము కాదా? మేము చెప్పేది ప్రజాపక్షాలు మనం మాట్లాడట్లేదా? అంత మీ రాజ్యమేనా? ఓటు ద్వారా మేము చెప్పే బుద్ధి తప్పనిసరిగా చెప్తాం. కాబట్టి ధరణి వెనుక ఇన్ని కథలున్నాయి, ధరణి వెనుక వెతలున్నాయి, ధరణి వెనుక ప్రాణాలున్నాయి, ధరణి వెనుక ఈ భూభారతి వెనుక ఆలోచనలున్నాయి, భూమి వెనుక భూమి ఉత్పాదక రంగం కాబట్టి భూమి ఇంకా భూమి కోసం ఇంకా భూమి లేని ఇంకా నిరుపేదలు ఉన్నారు. నేను తిరిగినప్పుడు అందరూ ఒక 20 మంది 30 మంది మీటింగ్లో కూర్చున్నారు. నేను మీటింగ్లో చట్టం గురించి చెప్తా అంటే లేచిపోతాను. లేచిపోతుంటే ఎందుకు లేచిపోతున్నట్టే, మాకు భూమే లేదు, భూ చట్టం ఎందుకు సార్, మాకు భూమే లేదు, భూ చట్టం ఎందుకు సార్? ఉన్న కొంత భూమి ఉన్నోన్ని లాక్కుండ్రి, అసైన్డ్ అనిరి, అదనరి, ఇదనిరి. యాచానం వైపు పోతే ఏడుస్తున్నామండి, ఫార్మాసిటీ వైపు పోతే ఏడుస్తున్నాం, లిటరల్గా ఏడుస్తున్నాం. We are crying, లిటరల్గా ఏడుస్తున్నాం. మేము వేదన పడుతున్నాం. మీరేమో కార్పొరేట్ రంగాలకు తాకట్టు పెడుతున్నారు ప్రభుత్వాన్ని. మేము ఏడుస్తున్నాం, మేము విచారిస్తున్నాం. మేము ఈరోజు నిజంగా చెప్పాలంటే ఆ రోజు మేము రాహుల్ గాంధీతో కలిసి తప్పు చేశామేమో అని ఈరోజు నేను చాలా బాధపడుతున్నాను. కాబట్టి మిత్రులారా, మనం ఏ పార్టీ చెందిన వాళ్ళమని కాదు, మనం ప్రజలకు చెందిన వాళ్ళం. మనం ఇక్కడ రాజేంద్ర అన్న కూర్చున్నాడు, ఇక్కడ కోదండరామ్ సార్ కూర్చున్నాడు, అక్కడ మా దేశాయ్ సార్ కూర్చున్నాడు, అక్కడ మా నరసింహారెడ్డి సార్ కూర్చున్నాడు. V6లో ఎన్ని ఇంటర్వ్యూలు ఇచ్చినా నాకు తెలుసు, ఎన్నిసార్లు అన్నాను V6 అని పేరు పెట్టిండ్రు. అయ్యా వద్దు, ఈ V6 బంద్ చేసి ప్రజల మధ్యకు పోతా. ఈ ప్రజలతో ఉండే సంబంధం తప్ప ఛానల్స్తో సంబంధం కాదని నేను అనుకున్నా. మిత్రులారా, ఇప్పటికైనా భూభారతిని మార్చకపోతే మళ్ళీ ఒక ఉవ్వెత్తున ఒక రంగాన్ని, ఒక విప్లవాన్ని తీసుకొస్తాం ఖచ్చితంగా. భూమి కొరకు, భూ హక్కుల పరిరక్షణ కొరకు, భూమి కొరకు, భూ హక్కుల పరిరక్షణ కొరకు బయలుదేరుతాం. ఇది తెలంగాణ గడ్డ. భూమి కొరకు దున్నేవాడి భూమి కావాలని పిలిచిన ఇది గడ్డ. ఆ రక్తం నాలో ఉంది కాబట్టి తప్పకుండా మనస వాచ కర్మన నేను ప్రయత్నం చేస్తానని చెప్తూ, మీకు ఎల్లవేళలా అందుబాటులో ఒక హైకోర్టు అడ్వకేట్గా ఉంటానని, మీరెప్పుడు పిలిచినా ఎక్కడ పిలిచినా నేను పలుకుతానని చెబుతూ ముగిస్తున్నాను.